గౌరవ ఎం చంద్రశేఖర్ రెడ్డి గారిని సాధారణ కోర్టుకు ఆహ్వానిస్తున్న వారు కూడా ఈ పూజా కార్యక్రమం చేపల కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి గాను అన్నదాన కార్యక్రమానికి ఉప్పరి బజారు రాముని కుమారుడు జయరాముడు గారు ఇరవై కేజీల బెల్లం కూడా ప్రకటించున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సలహా వేడుకుంటున్నాం.
బాబు లైవ్ అందరూ దగ్గర రావాలి, లైవ్ అందరూ కూడా దగ్గర రావాలి.
పట్టణ పట్టుకుని నిలబడుకోండి సార్. దగ్గర ఇంకా కొంచెం జరుగుతుంది.
బాబు మెరుగా కోర్టు గొప్పలు ఎవరు? గౌరవ పెద్దలు ఈ యొక్క క్రీడా కన్నులో చూస్తున్నటువంటి సబ్ ఇన్స్పెక్టర్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి పోలీస్ వారి గారికి వారి బృందానికి మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఉంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ పెద్దలు ఎం చంద్రశేఖర్ రెడ్డి సార్ గారికి సాదరంగా కోర్టుకు రావాల్సిందిగా మనవి.
Hi Sivakrishna bro, hi.
రావాలి సార్. డాక్టర్ గురునాథ్ గారు కూడా సార్ తిరగండి సార్ ఒకసారి. రావాలి ఆచార్య గారు, గురువు ఆచార్య గారు, సీసంగుంట ఆచార్య గారు, గౌరవ పెద్దలు డోలు బ్రహ్మయ్య గారు, బ్రహ్మ గారు, అన్న బోయ వెంకటేశ్వర గారు, డోలు భాష గారు, మధు గారు, కోటాపల్లి వాస్తవ్యులు వారందరూ రావాలి. కొప్పల తిమ్మారెడ్డి గారి చేతుల మీదుగా సార్ గారికి పూలమాలతో సత్కరించాలి. శాలువతో సత్కరించి పూలమాలను అందజేయవలసింది. మన దాదాపు నెల క్రితంలోపే కోటి రూపాయలు పదవులు గెలిచినటువంటి గిత్త రాష్ట్రంలో కృష్ణా జిల్లా, ప్రకాశం జిల్లా, ఒంగోలు జిల్లా, మన తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఓటమి ఎదుగని గిత్త జొన్నగిరి గిత్తకు సార్ గారికి ఒక మెమెంటో అందజేస్తూ ఆ గిత్తల ఫోటోను సార్ గారి చేతుల మీదుగా కనిపిస్తారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఇదే కోట ఎప్పుడు వచ్చినా రెండో బహుమతి సాధించినటువంటి గిత్త గిత్త ఒక్క సంవత్సరం మాత్రమే కోర్టులో వస్తుంది. అది ఎప్పుడో కూడా రెండో బహుమతి సాధించినటువంటి గిత్త గిత్త. గౌరవ పెద్దలు శ్రీరామ ఆచార్య గారు, డోల్ బ్రహ్మ గారు, అన్నపోయి వెంకటేశ్వర గారు, డోల్ పచ్చ గారు, మరియు కోటాయి మల్లి కోటాయి మల్లి గారు అందరూ యొక్క మెమెంటో అందజేస్తున్నారు.
అంటున్నావా?
వారికి డాక్టర్ సరైన డాక్టర్ గ్రౌండ్ డాక్టర్ మంచి గురునాథ్ సార్ గారు, ఆరోగ్య డాక్టర్ అయినా సార్ ఏం ఓకే రేపు ముందు డాక్టర్ చిన్న డాక్టర్ అయినా కానీ పెద్ద సంబంధం ఉంది సార్. నీళ్ళు ఎక్కిపోవడం డబ్బులు పెట్టుకోవడం, నీళ్ళు ఎక్కిపోవడం డబ్బులు పెట్టుకోవడం. ఇద్దరికి గొడవ అన్నాడు సార్. షుగర్ డాక్టర్ చేసేటోడు మనకు ఉన్నాడు.
చేయలేమండి ఆయన.
చేయి మంచి చేస్తే నీళ్ళే కాదు సార్, నీళ్ళు లేకుండా
నా
ఎంతో ఊళ్ళో నడిచిపెట్టున్నావు. ఆడల పనులు నా ఊళ్ళో చెప్తారు. అయిపోయా.
చెక్క కార్యక్రమానికి ఉప్పరి గౌరవ గారి కుమారుడు తిరుపాల గారు పదివేల రూపాయలు, ఉప్పరి గౌరవ గొర్రెల సత్యం కుమారుడు రవి పదివేల రూపాయలు, గోవర్ధనగిరి మంగళ రాము గారి కుమారుడు గణేష్ గారు పదివేల రూపాయలు, ఉప్పరి నరసింహ గారి కుమారుడు గిడ్డయ్య పదివేల రూపాయలు, కురువ మాణిక్యం గారి కుమారుడు మధు పదివేల రూపాయలు, చాకలి చెన్నకేశ్వర గారి కుమారుడు శివ పదివేల రూపాయలు, ఉప్పరి శంకరయ్య గారి కుమారుడు శ్రీనివాసు రెండు వేల పదహారు రూపాయలు. అందరికీ కూడా మాత మారమ్మ తల్లి ఆశీస్సులు ఎలాగోన్నారని సదా వేడుకుంటున్నాను. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చెక్కబడిన కార్యక్రమానికి ఇంకా లక్ష రూపాయలు కావాలి. పంచదాతలు ముందుకు రావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి బజార్ కార్యక్రమానికి గాను కోసానపల్లి శివకత్తుల హనుమంతు కుమారుడు కదిరి హనుమంతు గారు రెండు వేల ఐదు వందల రూపాయలుగా ప్రకటించున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం.
ఎంతమంది చూస్తుంటారు లైవ్ ఇప్పుడు?
సెవెంటీ టూ ఉన్నారు సార్ ఇప్పుడు.
ఎంత?
సెవెంటీ టూ ఉన్నారు ప్రజెంట్.
సెవెంటీ టూ ప్రజెంట్ చూస్తున్నారు.
కొంచెం మధ్యలో వచ్చేసరికి వస్తారు, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వస్తారు.
పెరుగుతుంటా తగ్గుతుంటుంది అంతే ఇంకా.
కంటిన్యూ ఉందంటే కనుక
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఫస్ట్ అన్నూరు రామపాల్ గారు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారి యొక్క జత మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో కేవలం ఐదు సెకండ్లు మాత్రమే రావాలి. రైతు సోదరులు ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు ఈలలు రావాలి. మరి అన్నా చివరి జరగాలి, మీరు కొంచెం వెనక్కి జరగాలి, ఎదురు తిరగడానికి స్థలం ఉండాలి, జరగాలి వెనక్కి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని డాక్టర్ గురునాథ్ గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
లక్ష్మణ గారు.
గౌరవ అన్నదాన కార్యక్రమానికి కోసానపల్లి రాముడు గారి కుమారుడు ఎల్లా కృష్ణ గారు ఒక నూనె మంచి నూనె డబ్బాను కూడా సిద్ధంగా వారికి వారి కుటుంబానికి మాతా మారేమల్ల ఆశీస్సులు ఎల్ల వేళలో ఉండాలని సదా వేడుకుంటున్నాం.
అన్న బల్ల మీద నీళ్ళు అయిపోయినాయి. తిరిగిన తర్వాత కోట్ల నీళ్ళు అయిపోయింది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు మూడవ స్థానానికి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
థర్డ్ ప్లేస్ టెన్ సెకండ్స్ అన్న, టెన్ సెకండ్స్ తక్కువలు ఉన్నాయి.
వచ్చే సంవత్సరానికి భజన పోటీలకు గాను ఈ యొక్క అమ్మ సేవకుడైనటువంటి తలారి మతయ్య పుత్తూరు గ్రామ వాస్తవ్యులు రెండు వేల పదహారు రూపాయలుగా ప్రకటించున్నారు. వారికి వారి కుటుంబానికి కూడా మాత మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా పెడుతున్నాం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. అమ్మా కింది దిగాలమ్మా, నువ్వు చెట్టు మీద పైకెక్కావు. దిగమ్మా తల్లి, కింద పడితే మళ్ళీ మాకు రామాయణం అన్నతో. నువ్వు దిగు, కింది దిగు. బాగా ఎక్కినావమ్మా నువ్వు మొగలంగా పైకి. దిగమ్మా తల్లి, దిగు. ఏ బాబా నువ్వు దిగమ్మా, కింది దిగు, దిగు.
సీనియర్ సైజ్ విభాగంలో డ్రాలో ఎనిమిదవ జత సిద్ధంగా రావాలి. పి శ్యామ్ సుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు సిద్ధంగా రావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని బాబా చూస్తున్నా, టెన్షన్ పడద్దు, టెన్షన్ పడద్దు, వద్దులేదు వెళ్తున్నాం కదా, నువ్వు టెన్షన్ పడద్దు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Hi friends, fifty fifty likes friends, subscribe చేయండి.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఈ జత ఏడవ రౌండ్ను పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ స్థానానికి
ఫిఫ్త్ ప్లేస్ ఫిఫ్టీన్ సెకండ్స్ నీళ్ళు ఉన్నాయి బ్రో ఇవి.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. డ్రాలో ఎనిమిదవ జత వారు సిద్ధంగా రావాలి. శ్యామ్ సుందరెడ్డి గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారు సిద్ధంగా రావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి జత ఎనిమిదవ రౌండ్లో నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాను. తిరిగిన తర్వాత నీళ్ళతనా అన్నా, తిరిగిన తర్వాత నీళ్ళని బయట వేసుకోవాలి మీరు.
ఎస్ బ్రో, చాలా కాంపిటీషన్ బ్రో నెక్స్ట్ జత
ఇంకా చాలా జతల ప్రవేశం నిర్వహించాలి.
ఎనిమిదో జత.
చెక్కభజన కార్యక్రమానికి గాను ఉప్పరి గౌరవ కుమారుడు తిరుమల గారు పదివేల రూపాయలు, ఉప్పరి బాబా సత్యం కుమారుడు రవి గారు పదివేల రూపాయలు, గోవర్ధనగిరి మంగళ రాముడి కుమారుడు గణేష్ గారు పదివేల రూపాయలు, కీర్తి చేసిన ఉప్పరి నరసింహుల కుమారుడు విజయ గారు పదివేల రూపాయలు, కురువ మాణిక్యం కుమారుడు మధు గారు పదివేల రూపాయలు, చాకలి చెన్నకేశవులు కుమారుడు శివ గారు పదివేల రూపాయలు, Uppari Shankaraiah కుమారుడు శ్రీనివాసులు గారు రెండు వేల పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది.
హాయ్ యాదవ్ అన్న, హాయ్ బంగారు అన్న. Yes bro, yes bro.
ఈ యొక్క దాతలందరికీ కూడా ఆ యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని సదా వేడుకుంటున్నాం. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న అన్నా తిరిగిన తర్వాత నిలదనా, కోట తిరిగిన తర్వాత నిలదు అన్నా, కమిటీ వారు ఏమైనా తిరిగిన తర్వాత నిలదని సెకండ్ తిరిగిన తర్వాత నిలదు, ఇంకా చాలా జతలు ఉన్నాయి.
వచ్చాయి వచ్చాయి బ్రో. నిన్న ఏమంటే కొంచెం అది ప్రాబ్లం, వర్షం ఎక్కువ అవడంతో కొంచెం రాలేదు బ్రో.
మూడవ స్థానంలో కొనసాగుతున్న ఒక జత, ఈ జత తొమ్మిదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
కాంపిటీషన్లు అయితే పాల్గొన్నాయి బ్రో. బ్రో సింగర్స్కి వచ్చాయి bro. Third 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 card అన్నవే bro. ఏమంటే నేమ్ వేరే నేమ్తో ఇచ్చారు, రాజా చౌదరి గారు అని అది నేమ్తో ఇచ్చారు bro. First place bro, present first ప్లేస్లో ఉన్నాయి అన్నవే.
వెళ్ళే రౌండ్ పదవ round.
First place bro
Doctor Gurunath గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి జత పదవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అనుకుంటా బ్రో. మొత్తం పొన్నూరు రాంగోపాల్ రెడ్డి గారివే, కానీ నేమ్ ఒక్కటే అది ఇచ్చారు బ్రో నాకు తెలిసినంత వరకు.
రావాలి రైతు సోదరులు, ఒకసారి గట్టిగా చెప్పండి, కేకలు ఈలలు రావాలి మరి.
పొన్నూరు రాంగోపాల్ రెడ్డి గారికి నాగార్జున అన్న డ్రైవర్ అనుకుంటా బ్రో. ప్రజెంట్ కార్డు డ్రైవర్ పేరు తెలియదు బ్రో మనకు. Okay okay Hemanth bro, thank you bro. అవునవునన్నా,
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఓకే వెంకటేష్ బ్రో, ఓకే.
మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి పదకొండవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఏమన్నా
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. రావాలి అసలు గట్టిగా చప్పట్లు కేకలు రావాలి మరి. మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే, చివరి నాలుగు నిమిషములు మాత్రమే. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
రెండు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అన్న.
మూడవ స్థానానికి జత పన్నెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనకబడి ఉన్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పన్నెండవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి సమయం రావాలి మరి రైతు సోదరులారా, మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఆరు ఆరు ఒకటి రెండు మూడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది. ఫస్ట్ కున్నూరు రామగోపాల్ రెడ్డి గారన్నా ఫస్ట్ కాశీనాథ రాజన్న గారు. Okay okay.
మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి జత పదమూడవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న యొక్క జత కన్నా ఈ జత పదమూడవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా నూట అరవై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. అరవై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా నూట అరవై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. అవకాశం ఉంది, మరి సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంది మీకు. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ప్రస్తుతానికి నూట అరవై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే. నూట అరవై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగాలి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగాలంటే. బాబు కావాలి కదా, పదహైదు సెకండ్లు మాత్రమే.
టైం ఓవర్ అన్న, time over. Next Shyam Sundar Reddy అన్న, శ్యామ్ సుందర్ రెడ్డి గారికి heavy competition. Hi Ismail bro, hi.
వెయిట్ ఫర్ స్కోర్ అన్న, వెయిట్ ఫర్ స్కోర్ అన్న. ఫిఫ్టీ ల్యాక్స్ అన్న, ఫిఫ్టీ ల్యాక్స్ ల్యాక్స్ ఫ్రెండ్స్ అందరికీ fifty lakhs target lakhs. Ten to more bro, ten to more.
చాలా ఏడవ జతైనటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, కోన్ మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క జత వారికి కేటాయించిన ఇరవై నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
రెండు వేల ఆరు వందల డెబ్బై నాలుగు అడుగులు అన్న టోటల్ ఆయన డిస్టెన్స్
భజన పోటీలకు గాను రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి గురువ రాముని మనవడు పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పదహారు రూపాయలు ప్రకటించడం జరిగింది.
గురునాథ్ గారి. టూ టన్స్ అన్న, రెండు రెండు వే రెండు వందల క్వింటాలు, రెండు వేల కేజీలు.
వారికి వారి కుటుంబానికి ఆ యొక్క మాతా మారమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా పెట్టుకుంటున్నాం. చాలా ఎనిమిదవ జత వారు సిద్ధంగా రావాలి.
ఓకే ఓకే అన్న, కీప్ వాచింగ్ అన్న, కీప్ వాచింగ్ అన్న. Live back in two one two minutes.
P Shyam Sundar Reddy గారు, రామకృష్ణాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి.